మహబూబాబాద్ మున్సిపల్ వైస్ చైర్మన్ గా మార్నేని వెంకన్న బీఆర్ఎస్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మున్సిపల్ సమావేశ మందిరంలో ఆర్డీఓ అలివేలు అధ్యక్షతన నిర్వహించిన ప్రత్యేక సమావేశంలో మున్సిపల్ వైస్ చైర్మన్ గా వెంకన్నను కౌన్సిలర్లు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. 36 మంది మున్సిపల్ కౌన్సిలర్లకు గాను ఒకరు మృతి చెందగా ఇద్దరు సిపిఐ, ఒకరు బీఆర్ఎస్ మున్సిపల్ కౌన్సిలర్లు సమావేశానికి గైరాజరయ్యారు. సమావేశంలో ఎంపీ కవిత, ఎమ్మెల్సీ తక్కెళ్లపల్లి రవీందర్ రావులు ఎక్స్ అఫిషియో సభ్యులుగా హాజరయ్యారు. మున్సిపల్ వైస్ చైర్మన్ గా మార్నేని వెంకన్నను కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ వెన్నం లక్ష్మారెడ్డి ప్రతిపాదించగా సిపిఎం ఫ్లోర్ లీడర్ సూర్ణపు సోమయ్య బలపరిచారు. ఆర్డీఓ వైస్ చైర్మన్ మార్నేని వెంకన్నకు సానుకూలంగా ఉన్నవారు చేతులు ఎత్తాలని కోరడంతో 34 మంది కౌన్సిలర్లు చేతులెత్తి అనుకూలమని స్పష్టం చేయడంతో ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. గత నెల రోజుల క్రితం అప్పటి మున్సిపల్ వైస్ చైర్మన్ మహమ్మద్ ఫరీద్ పై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం మెజార్టీ సభ్యుల ఆమోదంతో అవిశ్వాస తీర్మానం నెగ్గింది. దీంతో మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక అనివార్యమైంది. వైస్ చైర్మన్ ఎన్నిక నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు మున్సిపాలిటీ సమీపంలో 144 సెక్షన్ విధించి ట్రాఫిక్ ను మళ్లించారు. భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. అలివేలు ఆర్డీఓ మహబూబాబాద్ మార్నేని వెంకన్న నూతనంగా ఎన్నికైన మున్సిపల్ వైస్ చైర్మన్.
మార్నేని వెంకన్న గారు నేను ప్రతిపాదిస్తున్నాను.
చైర్మన్గా ఉండాలని చెప్పేసి అని లక్ష్మారెడ్డి గారు బలపరిచిన నేను
ప్రతిపాదించిన దాన్ని మీరు బలపరుస్తున్నారు.
బలపరుస్తున్నాను.
Thank you sir. Reddy గారు మరియు బలపరిచిన వారు సూర్ణపు సోమయ్య గారు ఉన్నారా సార్? ఏకగ్రీవంగా ఎన్నికైనట్లుగా ప్రకటిస్తున్నాము సార్. అంటే మద్దతుగా చేతులు ఎత్తాలి, దాన్ని అంతా కూడా వీడియోగ్రఫీ చేయాలి కాబట్టి వీరికి మన మార్నేని వెంకన్న గారికి ఫొటోస్.
మొత్తం సభ్యులు 34 మంది గౌరవ కౌన్సిలర్లు హాజరు కావడం జరిగింది. కోరం 1/2 అవసరం ఉన్నప్పటికీ కూడా 19 మంది అవసరం ఉన్నట్టు కూడా 34 మంది హాజరైనందున మనం ప్రత్యేక సమావేశాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో మొదటిగా శ్రీ మార్నేని వెంకన్న గారిని వన్నం లక్ష్మారెడ్డి గారు ప్రతిపాదించడం జరిగింది. బలపరిచినటువంటి వ్యక్తి సూర్ణపు సోమయ్య గారు. వీరు ఒక్కరే పోటీలో ఉన్నందున ఇది ఏకగ్రీవంగా ఎలక్ట్ అయినట్టుగా ప్రకటించడం జరిగింది. సోమయ్య గారిది 29, లక్ష్మారెడ్డి గారిది 1వ వార్డు. పోటీ లేనందున వైస్ చైర్మన్ పదవి ఏకగ్రీవంగా ఎన్నిక కాబడి శ్రీ మార్నేని వెంకన్న గారు వైస్ చైర్మన్గా ఎన్నికైనట్లుగా ప్రకటించనైనది. అదేవిధంగా వారితోటి ప్రమాణ స్వీకారం కూడా నిర్వహించనైనది. వారికి ఎన్నికైనట్లుగా సర్టిఫికెట్ కూడా ఇవ్వడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ నుంచి వైస్ చైర్మన్గా ఎన్నికయ్యారు.
ఈరోజు మహబూబాబాద్ మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ కూడా పార్టీలకు అతీతంగా వారు మనస్ఫూర్తిగా ప్రేమాభిమానాలతోటి నాతోటి కష్ట నష్టాలతోటి అన్నీ కూడా ఓర్చుకొని ఈరోజు నాకు 38 మంది సభ్యులకు 34 మంది ఏకగ్రీవంగా యునానిమస్గా నన్ను వైస్ చైర్మన్గా, మున్సిపల్ వైస్ చైర్మన్గా ఎన్నుకున్నందుకు ఫస్ట్ వారికి ధన్యవాదాలు. అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు, అదేవిధంగా ఎమ్మెల్సీ రవీందర్రావు గారు వారి యొక్క పూర్తి సహాయ సహకారాలతోటి ఈరోజు నా యొక్క ఎలక్షన్స్కు అన్ని విధాలుగా అన్ని పార్టీల వాళ్ళు పార్టీలకు అతీతంగా సహకరించినందుకు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. అదేవిధంగా మహబూబాబాద్ పట్టణ ప్రజలు కూడా ఎప్పటి నుంచో ఆశించే వ్యక్తిగా నన్ను గౌరవించి చాలా సంతోషంగా నేను ఎలక్ట్ అయినా అంటే చాలామంది మరి నేను ఎప్పుడు ఈ అవిశ్వాస తీర్మానాన్ని ఎప్పుడు ప్రవేశపెట్టేందుకు ముందు వచ్చినాం. ఆ రోజు నుంచి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈరోజు కొంతమంది కావాలని మరి ముస్లిమ్స్కు వ్యతిరేకంగానే విషయాన్ని కూడా తీసుకొచ్చారు. కానీ ముస్లిం సోదరులు కూడా నాకు చిన్నప్పటి నుంచి అన్న తమ్ముళ్ళు లెక్క నేను వారితోటి ఆదరాభిమానాలతోటి కలిసి ఉన్నా. వాళ్ళు కూడా మత పెద్దలు కూడా అందరూ కూడా ఆ రోజు నేను ఎప్పుడు ఈ విషయం స్టార్ట్ చేసినాం, వెంకన్న గారు మాకు కులం లేదు మతం లేదు, మీరంటే ఆదరాభిమానాలు ఉన్నాయి కాబట్టి మీ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మరి ఆ రోజే ముస్లిం సోదరులు కూడా పెద్ద ఎత్తున నాకు చెప్పారు. ఈరోజు కూడా వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు. కాబట్టి వారందరూ కూడా మీ ద్వారా కృతజ్ఞత తెలుపుతున్నాను. మరొక్కసారి మహబూబాబాద్ పట్టణ మున్సిపల్ కౌన్సిలర్ అందరూ కూడా మరి పార్టీలకు అతీతంగా నన్ను యునానిమస్గా ఎన్నుకున్నందుకు వారికి మరొకసారి కృతజ్ఞతలు.
ప్రస్తుతం ఏ పార్టీలో ఉన్నారు?
అయ్యా అవసరం.